తన పిల్లల కోసం ఎవరైనా సాక్రిఫైస్ చేస్తారు. Listen, this is the key. Every parent, every husband లేదా ఫాదర్ పడుకునేటప్పుడు వాళ్ళు బ్లీడ్ అయి పడుకుంటారు. But this is the key. Listen my sister, this is my experience. నీవు ఫిజికల్గా ఆ మనిషి హెల్తీగా ఉన్నాడా లేదా అని చూడడం ఇంపార్టెంట్ కాదు. My brothers listen, me father స్పెషల్గా ఇంక్లూడింగ్ వైఫ్, మీ ఫాదర్ ఇంక్లూడింగ్ వైఫ్, భార్యతో సహా అందరికీ కూడా ఆయన ఫాదర్. ఆయన ఫిజికల్గా వూండెడ్ అయి ఉన్నప్పుడు నువ్వు హీల్ చేయడం కంటే కూడా ఒరిజినల్గా నువ్వు అతని ఫాదర్ ఫాదర్హుడ్ అర్థం చేసుకున్నప్పుడు, ఫాదర్హుడ్ అర్థం చేసుకు అతను మెంటల్గా ఎంత డిస్టర్బ్ అయి ఉన్నాడో రీడ్ చేయగలిగినప్పుడే నీవు నిజంగా డివైన్ డిసిప్లిన్లో ఎదిగిన అని అర్థం. మెంటల్గా is able to control his emotions, is able to control his feelings. అందుకనే don't move by sight and don't move by feelings, just move by what you believe. మళ్ళీ వినండి, నువ్వు వెలిచూపు వలన చూసేదాన్ని బట్టి కదల్చబడమాక. నువ్వు చూసిన దాన్ని బట్టి నీకు వచ్చే ఫీలింగ్స్ వలన నువ్వు కదల్చబడమాక. కానీ నీవు ఏదైతే డిటర్మైన్ చేసుకుని బిలీవ్ చేసావో దాన్ని పట్టుకొని నడువు. నీ కంటి చూపుతో ఎంత ఏం కనపడిన డిస్ట్రక్షను, నీ ఫీలింగ్స్ ఎంత నిన్ను మూవ్ చేసినా జస్ట్ ఫెయిత్తో అనగా బిలీఫ్, నమ్మి అలాగ నిలబడు. నీ విజన్కి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు.
Amen.
That's true. చాలామంది పేరెంట్స్ తెలుసా, మన పేరెంట్స్ అందరూ కూడా, నేను చూశాను, మన పేరెంట్స్ అందరూ కూడా మనల్ని బతికించడానికి కోసము, మనకు అన్నం పెట్టడానికి కోసం ఎవరి దగ్గర చేయి చాపి ఒక్కొక్కసారి అబద్ధం ఆడాల్సి వచ్చి అబద్ధం ఆడినా వాళ్ళ ఇంటికి వచ్చి అంత వూండెడ్ అయ్యి ఉంటే అతను ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే ఒకటి, వాళ్ళ డాటర్స్ దగ్గర నుండి, సన్స్ దగ్గర నుండి, ఇంక్లూడింగ్ వాళ్ళ వైఫ్ దగ్గర నుండి ఆయన ఎక్స్పెక్ట్ చేసేది ఒకటే ఒకటి, ఏంటి తెలుసా? నేను బయట నన్ను ఎలా ట్రీట్ చేశారో ఇంట్లో కూడా అలా ట్రీట్ చేస్తే ఈ ఫాదర్కి పడనటువంటి గాయం లేదు. ఆల్రెడీ ఉదయం మార్కెట్లోకి వెళ్ళినటువంటి ఈ ఫాదరు చెయ్యి చాపని స్థలం లేదు. ఎందుకు తెలుసా? ఇంటికి వస్తే పిల్లలకి అన్నం ఉండదు, గుడ్డు అడిగితే గుడ్డు ఇవ్వాలి కదా. మరి అది ఎక్కడి నుండి తేవాలంటే ఈయన ఎక్కడో నిలబడాలి ఎండలో.
అతని ఇంటికి వచ్చినప్పుడు గీజర్ ఆన్ చేసి పెట్టినవా, గ్లాస్ ఇచ్చినవా, అది బయట తగిలిన గాయము అతన్ని మానుపుతాది. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అతను భయపడే ఒకే ఒక్క ప్లేస్ ఏదన్నా ఉందంటే మళ్ళీ అది ఇల్లే అయితే, ఆ ఇంట్లో కూడా గాయాలు ఉంటే అతను ఎక్కడికి పోతాడు? అతన్ని ప్రభు దగ్గరికి ఎలా చేరుకుంటాడు? ఎలా ప్రార్థన చేస్తాడు? ఏమని చేస్తాడు? వూండెడ్ హార్ట్తో అతను ఎలా ప్రేయర్ చేస్తాడు? Divine discipline. ఉదయం తొమ్మిది అయిన దాకా కూడా దుప్పటి దాన్ని పడుకుంటే మనం ఏం చేస్తాం? No divine discipline. Only ఇంట్లో ప్రపంచంలో ఎక్కువగా బాధకి గురైన ఒకే వ్యక్తి, తూట్లు పడిన వ్యక్తి ఫాదర్. ఇంకేమన్నా గాయాలు చేయడానికి ఏమన్నా ప్లేస్ మిగిలి ఉందా అంటే భరించడానికి రెడీగా ఉండేది కూడా ఫాదరే. ఈరోజు కాలేజ్ ఫీజు కట్టాలి, స్కూల్ ఫీజు కట్టాలంటే ఆ గాయం నీ దాకా రాకుండా ఆపింది ఎవరంటే ఫాదరే. దానికి అతను ఎంత బ్లీడ్ అయి ఉంటాడో, ఎంత బ్లీడ్ అయి ఉంటాడో, ఎంత బ్లీడ్ అయి ఉంటాడో you never know that. అతను డివైన్ డిసిప్లిన్ నేర్పిస్తే, అనుభవంతో చెబితే దాన్ని, ఆ టీచింగ్ని, ఆ ఇన్స్ట్రక్షన్ ఎగ్గొడతావు. అలాంటి వాళ్ళ కోసమే మారు మనసు అనేది, అలాంటి వారి కోసమే చర్చ్ అనేది. Parents they are wounded already. ఆ మనిషికి తన ఫ్యామిలీ గుర్తొస్తుంది. సెల్ఫిష్నెస్ ఉండాలి. ఎవరి కోసం? ఫ్యామిలీ కోసం. ఫ్యామిలీ కోసం సెల్ఫిష్నెస్ అనేది ఉండాలి. తన పిల్లల కోసము తూట్లు పడినటువంటి వ్యక్తి ఇంటి, ఇల్లు, ఆఫీస్, అది ఆ వర్క్ ఈ వర్క్, ఇంక ఇప్పుడు ఏది చేసి నేను సంపాదించాలని ఆలోచించే పేరెంట్స్ లేరా? నీకు ఒక ఇల్లు కట్టి ఆ ఇంట్లో కూర్చోబెట్టి నీకు సమస్తము సమస్తము సమకూడిన తర్వాత అట్లీస్ట్ డివైన్ డిసిప్లిన్ కూడా నువ్వు అటెన్షన్ ఇవ్వట్లేదంటే అక్కడ ఏమనుంది? మీరు కుమారులు కాదు, మీరు డిసిప్లిన్కి ఒబే అవ్వకపోతే కానీ మీరు దుర్బీజులే అని రాశాడు అక్కడ. హీబ్రూస్లో ఏమని రాశారు? సిఈవి చాప్టర్ ట్వెల్వ్ వర్స్ ఎయిట్లో. Yeah,
God corrects all his children, and he, if he doesn't correct you,
if he doesn't correct you,
then you don't really belong to him.
అసలు నువ్వు అతని కుమారుడివే కాదు. యాజ్ ఎ పాస్టర్గా నేను ఇక్కడ నిలబడ్డప్పుడు if I say anything, if I see any rebel nature, simply I undermine that. That spirit is dangerous. That spirit is dangerous. What is father? Father's Day. Subjection, obedience to your father. Father యొక్క లెగసీని కంటిన్యూ చేయాలా. అసలు ఫాదర్, నేను మళ్ళీ మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తాను వినండి. ఫాదర్ని ఫిజికల్గా వూండ్ అయినప్పుడు నువ్వు చూస్తావు, కానీ ఎమోషనల్గా అతను బ్లాక్మెయిల్ చేయబడి, మార్కెట్లో అండర్మైన్ చేయబడి, మార్కెట్లో తొక్కేస్తున్న ఫీలింగ్తో అతను నీ గడప దోప లోపలికి వస్తున్నప్పుడు you must read his heart.
Most of the fathers feeling ఏముంటుందో తెలుసు? నాకు అంత ఎక్స్పీరియన్స్ లేక ఉన్న ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, నాకు చిన్న పిల్లలు కానీ. ప్రతి ఫాదర్కి ఉండే ఫీలింగ్ ఏంటి తెలుసా? ప్రతి ఫాదర్కి అతను ఎమోషనల్గా బ్లేమ్ అయిన ప్రతిసారి కూడా ఒక సన్గా, ఒక డాక్టర్గా నువ్వు ఎక్కడో ఉండి సంపాదించి ఏదో చేసి మాట చెబితే అతనికి నప్పదా? ఆ టైంలో, రియల్ టైంలో నువ్వు పక్కన కూర్చొని అతని ఫ్యూచర్ని నువ్వు డిటర్మైన్ చేయగలిగి ఉంటే, అతని ఫ్యూచర్ని నువ్వు చూడగలిగి ఉంటే, అతనితో నువ్వు మాట్లాడే విధానము అతను బయట తగిలిన ప్రతి గాయానికి అతని హీల్ అవుతాడు, just because of as a son.
But if ye be without chastisement, whereof all are partakers, then are ye bastards and not sons.
ఈ పదం అందుకే చదివించలేదు, అందుకే సీఈకి తీసుకొచ్చింది.
Yes.
బాస్టర్డ్స్ అంటే పదం మీరు ఇంటికి వెళ్ళి చూడండి. బాస్టర్డ్స్ అంటే ఏం తెలుసా? I can't explain that.
Yes.
అంటే నువ్వు ఆ తండ్రికి పుట్టినోడు కాదని అర్థం, ఇల్లీగల్గా పుట్టినవని అర్థం. మీ తండ్రి ఎవడో, తల్లి మీ తల్లే, కానీ తండ్రి, అది నా మాట కాదండి, బాస్టర్డ్స్ అంటే అదే అర్థం. దాంట్లో మనము ఎల్ అని అంటాం తెలుగులో, అంతే. ఎల్కే అద్వాని అంటారు కదా. బాస్టర్డ్స్ అంటే ఏం తెలుసా? సింపుల్గా మీ అమ్మకి పుట్టావు కానీ మీ నాన్న మీ నాన్న కాదు. కరెక్షన్, డివైన్ డిసిప్లిన్కి ఒబే అవ్వనోడు ఏ కంపెనీకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏం పెట్టినా అతనికి ప్రాస్పర్ అవడం ఇంపాసిబుల్. అందుకని స్పిరిచువల్ ఫాదర్షిప్ అనేది చాలా ఇంపార్టెంట్, స్పిరిచువల్ మెంటర్షిప్ అనేది చాలా important. I have seen people betraying and betraying and betraying because వాళ్ళని బ్లేమ్ చేయడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు వచ్చిన అట్మాస్ఫియర్ అలా అంటే మనం ఏం చేస్తాం? నువ్వు చాలా మంచోడు, నువ్వు ఎంతో హెల్ప్ చేయడానికి ముందుకెళ్ళావు, బట్ ఏం చేస్తావు? You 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 got wounded, బాధపడ్డావు. Nothing to worry, nothing to worry. నీవు పోగొట్టుకునేది ఈ భూమి మీద ఏమీ లేదు. Listen, last statement I'm close. Next week చెప్దాం అనుకునే మాట కానీ, బట్ గాడ్స్ గ్రేస్. ఈ భూమి మీద వస్తువులైనా పోగొట్టుకో, ఈ భూమి మీద ఏదన్నా పోగొట్టుకో. పోగొట్టుకున్న ఉదాహరణ, నీ జేబులో నుంచి ఒక ఫోన్ పోయింది అనుకో, మనం ఏమంటాం? ఫోన్ పోయింది, లాస్. అదొక లాస్ కింద క్యాలిక్యులేట్ చేస్తామా లేదా? క్యాలిక్యులేట్ చేస్తాం. అది పోయింది అని నువ్వు చెప్పకూడదు, ఎందుకంటే ఆ టైటిల్కి అది వర్ది కాదు. అది ఈ భూమి మీద నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి పోగొట్టుకుంటావో ఆ రోజు నిజమైన లాస్ అనేది నీకు జరిగింది.
Thank you. The real loss, రియల్గా లాస్ అనే పదానికి వర్ది ఎవరైనా ఉన్నారంటే should be God. నువ్వు దేవుణ్ణి పోగొట్టుకున్న రోజు కదా దేవుణ్ణి దూషించి సావు అన్నది ఆమె. అన్ని పోగొట్టుకున్నాడు యోబు, కానీ అది నష్టం కింద ఎంచలే. దేవుణ్ణి పోగొట్టుకునేంత వరకు నువ్వేం పోగొట్టుకున్నట్టు కాదు, అది నష్టం కింద ఎంచరు. నీవు రూపాయి పోగొట్టుకున్నావు, పది రూపాయలు పోగొట్టుకున్నావు, పది మందిని పోగొట్టుకున్నావు, ఏమన్నా పోగొట్టుకో, కానీ జీవితంలో దేవుణ్ణి మాత్రం పోగొట్టుకోకు. అప్పుడు అది లాస్ అని అంటారు. Hope you are receiving, right? Just be strong. And fatherhood అనేది నీలో ప్రతి ఒక్కరిలో ఉన్నది. మీరు ఫాదర్ చేయాలి. And understand the father fatherhood, spiritual fatherhood, divine discipline. ఆ బాస్టర్డ్ అనే పదముకి మనము అర్హులం కాదు. That's not our area. మన మన బీజం అది కాదు, మన దేవుడు. Thank you, thank you so much మీ పేరెంట్స్కి ఫెయిత్ఫుల్గా ఉన్నందుకు. Thank you so much me brothers and sisters ఫెయిత్ఫుల్గా ఉన్నందుకు. Thank you as a spiritual లీడర్గా నాకు కూడా ఇంత ఫెయిత్ఫుల్గా ఉన్నందుకు.